ఎంత?
నైన్ ఫిఫ్టీ.
తొమ్మిది యాభై. ఏ అట్లా చెప్తాండవు? ఏ ఎన్ని ఎన్ని జతలు పడతాయి దీంట్లో బట్టలు?
రేయ్, లోపల పెగ్గుపడింది, లోపలున్న సింహాన్ని బయటికి లాగ.
కెత్త కెత్త బట్టలు భయ్ ఎన్ని పడతాయి? కెత్త కెత్త బట్టలు భయ్ ఎన్ని పడతాయి?
హాయ్ అన్న, నమస్తే అందరికీ. ఏం లేదు, ఈ వీడియో ఏంటంటే ఒక పిల్లోనికి దావలో బ్యాగులు అమ్ముతుంటాడు అనమాట. ఆ పిల్లోడు హిందీ పిల్లోడు. ఆ పిల్లోని దగ్గర పోయి నేను prank చేస్తాను అనమాట. నా ఆ పిల్లోనికి ఏంది తొమ్మిది వందల యాభై చెప్తే నూట యాభైకి అడగడము, అంతా ఫన్గా వచ్చింది చాలా వీడియో. ఒకసారి చూడండి, మీరేనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all.
బాబు ఎవరు మీవేనా? ఎంత బాబు? ఎంత ఇది?
నైన్ ఫిఫ్టీ कहते होना कम हो जाता।
ఎంత?
Nine fifty.
తొమ్మిది యాభై. ఏ అట్లా చెప్తాండవు? ఏ ఎన్ని ఎన్ని జతలు పడతాయి దీంట్లో బట్టలు? ఎంత?
Nine fifty.
తొమ్మిది యాభై. ఏ అట్లా చెప్తాండవు? ఏ ఎన్ని ఎన్ని జతలు పడతాయి దీంట్లో బట్టలు?
రేయ్, లోపల పెగ్గుపడింది, లోపలున్న సింహాన్ని బయటికి లాగ.
తెలుగు नहीं आता।
తెలుగు నయ్యత. కెత్త కెత్త బట్టలు భయ్ ఎన్ని పడతాయి? కెత్త కెత్త బట్టలు భయ్ ఎన్ని పడతాయి?
बताओ तुम क्या देते हैं? చెప్పు రేట్ చెప్పు.
రేటు తొమ్మిది యాభై అంటే నీకు కనీసం అంటే ఒక నూరు నూట యాభై జతలన్నా పట్టద్దా? అంటే ఒక నూరు నూట యాభై జతలన్నా పట్టద్దా?
నిజమేనయ్యా పుల్లారావు.
English English
English one fifty. Okay, one fifty దేతా? One fifty. Okay, one fifty దేతా?
రావట్లేదే.
रख दे
ఎంత ఎంతకి ఇస్తావు? ఎంతకి ఇస్తావు?
ఫైనల్.
Final six hundred. ఎన్ని జతలు పడతాయప్ప బట్టలు చెప్పప్ప దీంట్లోను?
లెదర్ బ్యాగ్ ఉన్నా
కాదు, దీంట్లో ఎన్ని జతలు? మూడు జతలు నాలుగు జతలు పడతాయి. ఇది నువ్వు వెయ్యి రెండు వేలు
నాలుగు వందలు నాలుగు వందలు ఆరు వందలు
నాలుగు వందలు ఇది ఎన్ని పడతాయప్ప బట్టలేమి ఎక్కువ పట్టవు, ఎన్ని పట్టవు?
ఫైనల్ రేట్.
పడితే నూరు నూరు ఎన్ని జతలు పడతాయి చెప్పు? ఇస్తావు రెండు వందలు రెండు వందలు ఇస్తా రా అబ్బాయా. ఇక్కడ రా, ఏ కాదు, ఇక్కడ రా చెప్తా. నాలుగు వందలు అంటే రెండు రెండు వందలు ఇస్తాలే. అంత అలిగితే ఎట్లా నువ్వు?
फाइनल रेट बता दूंगा six hundred.
Six hundred ఇస్తారాపా?
Six rate.
నూట యాభై ఏందో నూట యాభై కూడా వేయలేదా? రాపోయే ఇస్తురా నూట యాభై ఇస్తా పట్టుకో.
नहीं आता भाई, नोटा में बैग मिल रहा तुम्हें कोई?
అట్లా కాదు, నూట యాభై అంటే ఏందనుకున్నావు? మూడు నోట్లు, మూడు నోట్లు
గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడని మాట్లాడి.
పట్టు చెప్తా పట్టు చెప్తా.
अरे भाई जा यहाँ से, नहीं मिलते इतना में बैग।
ఎవరు ఎవరు మీ బాయ్? ఎవరు మీ బాయ్ చెప్పు. పక్కా బాయ్ ఊరికేను వన్ ఫిఫ్టీ బ్యాగ్
यहाँ
పట్టు.
वन फिफ्टी में बैग मिल रहा, शॉप पे भी नहीं मिलता बहन की लोड़ी तुम्हें पता हूँ।
అట్లా కాదు, టూ హండ్రెడ్ ఫైనల్ టూ హండ్రెడ్.
नहीं आता भाई, नहीं नहीं आता। फाइव हंड्रेड भी नहीं है फाइनल, सिक्स hundred.
Five hundred కాదు భయ్, दो सौ हो गया, दो सौ बस ले, पकड़ ले पकड़ ले भाई.
अरे भाई नहीं, रहने दे, दुकान से लिया, शॉप से, शॉप से।
కాదు అట్లా కాదు, రెండు వందలు అన్నా కానీ నువ్వు తీసుకోకుంటే ఎట్లా పోయా చెప్పు. అంతే అంటే రాదు, ఇంతే అంటే ఖచ్చితంగా రాదు, అర్థం చేసుకో. రెండు వందలు వేసుకో भाई. भाई दो सौ क्या भाई, क्या चल रहा है? पकड़ ले भाई, पकड़ ले भाई दो
अरे भाई दो सौ में नहीं आता बैग।
ఏందో నేనే ఇగో వీడియో తీస్తానాము, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వీడియో తీసేకే ఇస్తావా? రెండు వందలు బ్యాగు ఇస్తావా? హాయ్ చెప్పు. అరటికాయ తెచ్చుకో.